కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువుగారికి వందనాలు తెలియచేసుకుంటూ ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న మీ అందరికీ నా ధన్యవాదాలండి. మరి ఈరోజు మనం
మేడం, మీరు మ్యూట్లో ఉన్నారు మేడం.
ఓకేనా సింధు?
ఓకే, ఒక్క సెకండ్ మేడం.
ఓకే. మరి మనం ఈ ఆధ్యాత్మిక జీవితంలో ఎదగడానికి ఏమి అలవాటు చేసుకోవాలో చెప్పుకుంటున్నాం. మరి ఈరోజు వైరాగ్యం గురించి చెప్పుకుందాం. మరి వైరాగ్యం అంటే ఏమిటి, మరి ఎలాంటి వైరాగ్యం మనకి ఉండాలి అన్నది మనం తెలుసుకుందాం. ఎలాంటి వైరాగ్యం ఉంటే మనము మోక్షం కానీ, పరమాత్మను కానీ, ఆత్మానందం కానీ పొందగలము అన్నది ఈరోజు మనం తెలుసుకుందాం. మరి ఈ వైరాగ్యము అంటే మరి అది మన ఎదురుగుండా ఉన్న నేను పొందవలసిన దాంట్లో పొందాలి అనుకున్నది సాధించాలి అంటే వీటి మీద, ఈ జగత్తు మీద, మన కళ్ళ చుట్టూ, మన చుట్టూరు ఉన్న వస్తువుల మీద అవనివ్వండి, చుట్టాల మీద అవనివ్వండి, ఈ మమకారాలను అవనివ్వండి, ఇవన్నీ కూడా వదులుకోగలిగే అంతటి స్థితి నాకు రావాలి అంటే వీటి మీద మనకి మమకారం ఉండకూడదు అని మనం తెలుసుకోవడమే. ఎందుకు అంటే ఇవే మనకి ఎదుగుదలకి అడ్డు అవుతాయి కాబట్టి. మరి ఈ వైరాగ్యం అనేది మూడు రకాలుగా, మన మూడు గుణాలను బట్టి మూడు రకాలుగా జనాల్లో ఉంటుంది. ఆ వైరాగ్యం మరి తామసిక వైరాగ్యం అంటే అందరికీ చెప్తారు చాలా గొప్పగా, వైరాగ్యం ఉండాలి, పరమాత్మని చేరుకోవాలి అంటే, సాధన కుదరాలంటే ఇలా ఉండాలి అలా ఉండాలని నేర్పుతూ ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం ఆచరణలో పెట్టుకోరు. అంటే వైరాగ్యం తెలుసున్నా చుట్టూ ఉన్న వాళ్ళకి నేర్పడానికే కానీ వాళ్ళు ఆచరించరు. ఇది తామసిక వైరాగ్యం. ఇక రాజసిక వైరాగ్యం ఏంటి అంటే ధనం పోయినప్పుడు, పదవులు పోయినప్పుడు అప్పుడు ఏముందిలే అని ఒక వైరాగ్యం వస్తుంది వాళ్ళకి. ఈ ధనము శాశ్వతం కాదు, ఈ పదవులు శాశ్వతం కాదు అని అవి పోయినప్పుడు మాత్రమే వస్తుంది వైరాగ్యం. ఇది రాజసిక వైరాగ్యం. ఇక సాత్విక వైరాగ్యం ఏంటి అంటే, ఈ ప్రపంచం మిథ్య, శరీరము మిథ్య, శాశ్వతమైనది పరమాత్మే, అది ఆత్మగా నాలో ఉంది. నేను ఆత్మని తెలుసుకునే పనిలో ఉన్నప్పుడు, సాధన చేస్తున్నప్పుడు, మరి ఈ ప్రపంచమే అడ్డు, శరీరమే, శరీర భ్రాంతియే, శరీరం అడ్డు అనకూడదు, శరీరం మీద ఉన్న భ్రాంతే నన్ను పరమాత్మని చేరుకోనివ్వట్లేదు అని వాటి పట్ల, అంటే ప్రపంచం పట్ల, మరి బంధువుల పట్ల, వీటిలన్నిటి పట్ల, శరీరం పట్ల విరక్తిని పెంచుకోవాలి. అనురక్తి ఉండకూడదు, ఆసక్తి ఉండకూడదు. ఆ విరక్తిని పెంచుకుంటే అది సాత్వికమైన వైరాగ్యం. అంటే వాళ్ళ గుణాలను బట్టి వాళ్ళ వైరాగ్యం ఈ విధంగా ఉంటుంది అని మనకి చెప్పడం జరిగింది. ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు ఒక్కొక్కసారి నేను చెప్తున్నాను కానీ ఆచరించట్లేదు అంటే నాది తామసిక వైరాగ్యం. ఎప్పుడో డబ్బు పోయినప్పుడు కానీ, పదవులు పోయినప్పుడు కానీ నాకు విరక్తి వస్తుంది అంటే అది రాజసిక వైరాగ్యం కాదు. ఈ ప్రపంచమంతా మిథ్య, శరీరం అశాశ్వతం, వీటి మీద భ్రాంతి ఉంచుకోవడమే తప్పు అని వాటి మీద మోజు తగ్గించుకుంటూ పరమాత్మ మీద ప్రీతిని పెంచుకుంటే అది సాత్వికమైన వైరాగ్యం. అయితే ఈ వైరాగ్యంలో రెండు రకాలుగా చెప్పడం జరిగింది. ఏమిటంటే అపరావైరాగ్యం, పరావైరాగ్యం. ఈ అపరావైరాగ్యం అనేది మరి ఎలా చెప్పారు అంటే, ఫస్ట్ మనకి శరీరం మీద ఎప్పుడు రోగాలు వచ్చినప్పుడు, ముసలితనం వచ్చినప్పుడు, అప్పుడు మనం ఏం చేస్తామంటే అది శాశ్వతం కాదని అప్పుడు దేహ భ్రాంతిని పోగొట్టుకుంటాం. అంటే మనకి రోగం వచ్చినప్పుడు, వార్ధక్యం వచ్చినప్పుడు వచ్చే వైరాగ్యం ఇది. అప్పుడు దేహభ్రాంతిని పోగొట్టుకుంటాం, ఇది దేహ వైరాగ్యం. ఇక గృహ వైరాగ్యం. ఈ గృహ వైరాగ్యం ఏంటి అంటే, బంధువులు, మన కావలసిన వాళ్ళు మనల్ని విమర్శించిన, మనల్ని తిట్టినా, మనకేమైనా హాని కలిగించినా, వీళ్ళంతా ఇంతే కదా, నేను వీళ్ళ కోసం ఎంతో చేశాను అని వాళ్ళ మీద విరక్తిని పెంచుకుంటాం. అంతవరకు ఎవరైనా చెప్పినా నా కులం వాళ్ళు, నా వాళ్ళు, నా బంధువులు అని ప్రేమ పెంచుకున్నాం మనం. వాళ్ళు మనకేమైనా హాని చేసి మనల్ని విమర్శిస్తుంటే వాళ్ళ మీద విరక్తిని పెంచుకుంటాం.
ఇది గృహ వైరాగ్యం. ఇదే కాకుండా ఇంకా వ్యతిరేకత. ఇదేంటి అంటే వ్యతిరేక వైరాగ్యం. ఈ విషయాలన్నీ మనకి తెలుసు. శబ్ద స్పర్శ రూప రస గంధాల వల్ల నేను అన్నిటి మీద ప్రేమను పెంచుకుంటున్నాను. అంటే మాటలు వింటున్నాను, తినడం మీద వైరాగ్యం రాలేదు, చూడటం మీద రాలేదు, అనుభవించడం మీద రాలేదు. ఇవన్నీ నా సాధనకి అడ్డు అని తెలుసు, కానీ వాటిని వదులుకోలేము మనం. ఇవన్నీ తెలుస్తున్నాయి, ఇవే అడ్డవుతున్నాయి. ఇప్పుడు చూడండి, సపోజ్ మనం ప్రొద్దుటే లేవాలి అనుకుంటున్నాం, మరి లేవలేకపోతున్నాం. అంటే ఏంటి? శరీరాన్ని సుఖపెట్టాలి అని ఒక భ్రాంతి. అంటే ఈ శరీరాన్ని సుఖపెట్టాలనే భ్రాంతి పరమాత్మని చేరుకునే సాధనని వదిలేస్తున్నాము అని కూడా తెలుసుకోలేము. అక్కడ ఈ ఇష్టం అది సత్యమైనా సరే ఆచరించలేకపోతున్నాం. అదేంటి? ఇంద్రియ సుఖాలను వదులుకోవడానికి మనం ఇష్టపడకపోవడమే ఈ వ్యతిరేక భావాన్ని తెలుస్తుంది సత్యం, కానీ సత్యానికి వ్యతిరేకంగా ఉంటున్నాం. ఒక్కొక్కసారి మనకేమవుతుంది అంటే మనం అస్తమాట చెప్పుకుంటాం, అన్నిటి మీద వైరాగ్యం పెట్టినా ఇంద్రియ సుఖాల మీద, ఇంద్రియ భోగాల మీద ఈ ఒక్కసారికే చేస్తే తప్పేంటి అని అనిపిస్తూ ఉంటుంది. ఈ ఒక్కసారే కదా, ఈ ఒక్కసారే కదా అంటే పూర్తి వైరాగ్యం రానప్పుడు మనకి ఒక్కసారే కదా అని అది చేసేస్తూ ఉంటాం. అలాగే ఈ మనసు ఇంద్రియాలు ఉన్నా ఆధీనంలో ఇంద్రియాలు ఉంటాయి, అన్నిటినీ ఆపాం. కానీ మనసులో వాటి మీద ఆలోచనలు పోవు. ఆ సుఖాల మీద, ఆ భోగాల మీద మన ఆలోచనలు ఉంటూనే ఉంటాయి. మనం అవి మానినా ఇంకా ఆ ఆలోచనలు వస్తున్నాయి అంటే ఎక్కడో మనకి పూర్తి విరక్తి రాలేదు. ఆ పూర్తి విరక్తి వచ్చినప్పుడు దానివల్ల పూర్తిగా ఏది నష్టపోతున్నాము, ఏది చెడ్డ అని మనకు పూర్తిగా అర్థమయ్యి ఉన్నప్పుడు మన ఆలోచనలు కూడా రావు. ఇప్పుడు మాంసం వదిలేసాం, కానీ దాని మీద ఆలోచనలు, ఈ కూర ఎంత బాగుంటుందో, అది ఎంత బాగుంటుందో. కొంతమంది ఉంటారు మాంసం మానుతూ ఉంటారు, కానీ నాకు తెలుసుండి నా చుట్టూరు మాట్లాడే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. మా ఇంట్లోనండి ఎన్వి లేకపోతే మూత దిగదండి. అసలు నువ్వు ఆ టాపిక్ ఎందుకు తీసుకొచ్చావు?
అంటే నీ మనసులో ఎక్కడో కోరిక ఉంది. మొన్న పెళ్లిలో ఇన్ని వేటలు వేసామండి, ఆ పదం నువ్వు ఉపయోగిస్తున్నావంటే పదం మీద కూడా నీకు అసహ్యం పుట్టలేదు, పూర్తి విరక్తి రాలేదు ఆ టాపిక్ మీద. ఆ పదం ఉపయోగించి మాట్లాడుతున్నావు దాని గురించి అంటే నీకు ఇంకా అంతరాంతరాల్లోని ఆ హింస మీద అసహ్యం పుట్టలేదు, హింస ఎంత పాపము అనేది భ్రాంతి నీకు రాలేదు. కాబట్టి అదే విషయాన్ని అంటే ఇప్పుడు ప్రపంచంలో ఎన్ని వెరైటీలు పెడితే అంత గొప్ప అనే భ్రాంతి ఇంకా పోలేదు కాబట్టి అవి అందరికీ చెప్పుకుంటాం. అంటే నువ్వు అందరికీ చెప్తున్నావంటే ఇంకా అది గొప్ప విషయము, అది గొప్ప ఆహారము అనే భావం నీది ఏదో మూల ఉండి దాని మీద నీకు పూర్తి విరక్తి కలక్క అదే మాట్లాడుతున్నావు. కానీ అది మాట్లాడే ముందు ప్రతి సాధకుడు పాపం చేశాను అని ఎలుగెత్తి, పాపం చేస్తున్నారు అని ఎలుగెత్తి చెప్తున్నాము, ఎందుకు మాట్లాడుకోవాలి నేను? అది పాపపు కూడు కదా, పాపం కదా, పాపం గురించి నేను ఇంత గొప్పగా చెప్తున్నానేంటి అనే ఎరుక మనం కోల్పోతున్నాము. చెప్తున్నారు గొప్పగా, ఇన్ని జరిగాయి, అన్ని జరిగాయి, ఇన్ని పెట్టారు, అన్ని పెట్టారు అని చెప్తున్నావు అంటే ఆ పాపపు కూడి నువ్వు ప్రోత్సహిస్తున్నావా? మాట్లాడుకోవడానికే మనకి చిరాకు రావాలి. ఆ హింసపూరితమైన విషయాల్ని తలుచుకోవడానికే మనకి బాధ రావాలి. అప్పుడు నీ అంతరాంతరాల్లో నుంచి ఆ హింస అన్నది చాలా పాపం. ఏదైనా సరే పరమాత్మని చేరాలంటే ఈ ప్రపంచంలో మనము చెయ్యకూడనివి చేస్తున్నాము అంటే మనకి అసలైన వైరాగ్యం ఇంకా రానట్టే. అందుకే శంకరాచార్యులు అంటారు, తాత్కాలిక వైరాగ్యాలు ఏమిటి అంటే ప్రసూతి వైరాగ్యం తాత్కాలిక ఏంటి, మరి శ్మశాన వైరాగ్యం. ఈ ప్రసూతి వైరాగ్యం ఏంటి అంటే మనకి కడుపొచ్చి బిడ్డ పుట్టేటప్పుడు ఆ నొప్పులు భరించలేక తల్లి ఇంకో బిడ్డ వద్దు అనుకుంటుందట, ఇంకో బిడ్డ అక్కర్లేదు అనుకుంటుందట. కానీ మళ్ళీ ఇంకో బిడ్డకి జన్మనిస్తుంది. అంటే అది తాత్కాలిక వైరాగ్యం. అప్పుడు చూసినప్పుడు వచ్చిందంతే, ఆ అనుభవించినప్పుడు వచ్చిందంతే, మళ్ళా రాలేదు, మళ్ళా మామూలు అయిపోయింది, మరుపులోకి వచ్చేసింది. అలాగే శ్మశాన వైరాగ్యం. ఈ శ్మశాన వైరాగ్యం ఏంటి అంటే ఎవరైనా చనిపోయినప్పుడు మరి చూస్తాం, ఏం పట్టుకెళ్ళాడు, ఏం చేశాడు, ఏమీ లేదు కదా, ఎంత సంపాదించాడు. కొంతమంది దుర్మార్గులైతే అన్యాయం చేసి సంపాదించారు, అని అనుకుని విమర్శిస్తారు. ఆ శ్మశానానికి వెళ్ళినప్పుడు వట్టి చేతులతోనే వెళ్ళాడు, ఒంటి మీద నూలు పోగు కూడా లేకుండా కాల్చేశారు, ఏమీ పట్టుకెళ్ళలేదు అని మరి వైరాగ్యం మాటలు చాలా చెప్తారు. కానీ మళ్ళా నిత్య జీవితంలో ఏది వదులుకోవడానికి సిద్ధపడరు. సాధనే మోక్షం ఇస్తుందని తెలుసున్నా ఈ వదిలేవన్నిటి కోసం పరుగులు పెడుతున్నారే కానీ శాశ్వతమైన ఆనందం పొందే ఈ సాధనలోకి రావడానికి మనసు ఒప్పట్లేదు. ఆ కాస్త టైం కూడా వ్యాపారం చేసేయాలి, ఉద్యోగం చేసేయాలనుకుంటారు. ఇక పురాణ వైరాగ్యం. ఈ పురాణ వైరాగ్యం ఏంటంటే ఎవరైనా ఈ కథలు పురాణాలు చెప్తున్నప్పుడు రాముడెంతో గొప్పవాడు, కృష్ణుడెంతో గొప్పవాడు, భాగవతం, భారతం, రామాయణం అన్నీ వినేస్తారు. వినడం వల్ల పుణ్యం కాదు, ఆచరణ వల్ల మోక్షము అని తెలుసుకోలేక ఈ తాత్కాలికంగా వాళ్ళు గొప్పవాళ్ళు, వీళ్ళు గొప్పవాళ్ళు అంటారు. కానీ వాళ్ళలాగా మనం ఉందాము అని తాత్కాలికమైన ఇవన్నీ వదిలిపెట్టడానికి మనసు ఒప్పుకోదు. ఇవన్నీ ఏంటి అంటే తాత్కాలిక వైరాగ్యాలు. ఈ తాత్కాలిక వైరాగ్యాలు అందరికీ ఉంటాయి, అవి తాత్కాలికమే. కానీ ఈ అపర వైరాగ్యంలో వీళ్ళు ప్రయత్నిస్తారు, కానీ వాటి మీద పూర్తి విరక్తి రాక మధ్య మధ్యలో ఈ ఇంద్రియాలు, ఈ మనసు ఇబ్బంది పెడుతూ ఉంటాయట. ఎందుకు ఇబ్బంది పెడుతున్నాయంటే నేర్చుకోవలసిన జ్ఞానం పూర్తిగా నేర్చుకోక ఈ గుణాల వల్ల గురువు చెప్పినప్పటికీ ఆ తమో గుణం రజోగుణం వల్ల సరి అయిన అవగాహన పరమాత్మ మీద మనకి లేక ఆ పరమాత్మను పొందే ఆనందం ముందు ఇవన్నీ తాత్కాలిక ఆనందాలే, క్షణికానందాలే. నువ్వు జిహ్వా కోసం తిన్నా, శ్రవణేంద్రియ కోసం విన్నా, కర్ణేంద్రియ కోసం చూసినా, సుఖాలు భోగాలు శరీరాన్ని ఉంచాలని ప్రయత్నించిన ఇవన్నీ శాశ్వత ఆనందాలు కావు అని గురువు చెప్తున్నప్పటికీ వాటిని వదులుకోగలిగేంత విరక్తి రావాలి, వస్తేనే నీ సాధన కరెక్ట్గా దొరుకుతుంది అని చెప్తారు. కానీ మనం వినం. ఇంకా మన మనస్సు చంచలత్వంలో ఉంది, మనకి రజోగుణం తమో గుణం లోన ఉంది. అందుకే ఇది అపరా వైరాగ్యం. ఎందుకు అపరా వైరాగ్యం అన్నారంటే, ఈ అపర అంటే ఈ ప్రపంచం గురించి తెలిసేది. మనం ఈ ప్రపంచంలో ఉండి వాటి మీద వైరాగ్యం తెచ్చుకోకపోతే, విరక్తి తెచ్చుకోకపోతే పరావైరాగ్యం రాదు.
పరావైరాగ్యం అంటే ఆ పరమాత్మని చేరుకునేటంత అంత సాధన చేసి అంత జ్ఞానం పొందగలిగేంత వైరాగ్యం రాదు. ఎంతసేపు తాత్కాలికం వింటున్నాం, మరి అపరావైరాగ్యంలోకి వచ్చాము అంటే సాధన చేసేవాడే ఈ అపరావైరాగ్యంలో అడుగు పెడతాడు. అంటే అన్నీ తెలుస్తున్నాయి, బంధాలను వదులుకుంటేనే భగవంతుడు వస్తాడని చెప్తున్నాం, మరి మాయకి వశమవుతున్నామని చెప్తున్నాం, మరి తమో గుణంలో సరజో గుణంలో శరీరము మనసుని కంట్రోల్ చేయలేకపోతున్నాం, ఈ గుణాలు మార్చుకోవాలని తెలుస్తోంది. కానీ దేని మీద మనం విరక్తి పెంచుకోకుండా అన్ని భ్రాంతుల్లోని మునిగి ఉంటున్నాము అంటే మనము ఇంకా సాధన పెంచుకోవాలి. ఇవన్నీ కూడా ఆ వాసనల ప్రభావం వల్లే నేను వెనక్కి వెళ్ళిపోతున్నాను. ఇన్ని తెలుసున్నా, ఇన్ని గురువు ద్వారా వింటున్నా, స్వాధ్యాయం ద్వారా ఎన్నో తెలుసుకుంటున్నాను, రోజు వింటున్నాను, రోజు తెలుసుకుంటున్నాను, కానీ నేను ఇంకా వెనక్కే వెళ్తున్నాను అంటే నా గత జన్మ సంస్కారం ఇంత హీనంగా ఉంది అని మనకి అర్థం అవ్వాలి. అంటే ఇక్కడ ఏంటి నేర్చుకోవాలి మనము అంటే, వింటున్నా కూడా అదే శంకరాచార్యులు చెప్తారండి, సాధన తెలుసున్నా, మరి కోరికలను నువ్వు అదుపులో పెట్టుకున్నా ఇంకా మనసు లాగుతోంది అంటే నీ గత జన్మ సంస్కారం ఇంకా వదలలేదు. కాబట్టి ఈ సంస్కారాలు వాసనలు పోవాలి అంటే ఇంకా తీవ్రాతి తీవ్రమైన సాధన చెయ్యాలి. ఈ జన్మలో సరే మాంసం వద్దు అని మానేసాం, తినాలి తినకూడదని సార్ చెప్పేశారు, మానేశారు. కానీ ఆ విషయాన్ని పదే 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 ఎత్తుతున్నాం. వాళ్ళు ఇలా పెట్టారు, వీళ్ళు ఎలా పెట్టారు, వీళ్ళ గురించి మనం మాట్లాడుతున్నాము అంటే మన గత జన్మ సంస్కారంలో అది ఆ మాంసాహారం ఎంతో ఇష్టంగా తిని ఈ జన్మలో కూడా కొన్ని రోజులు తిని గురువు వల్ల మారినా అది వదలలేదు. కానీ అసలైన సాత్వికంలో ఉన్నప్పుడు దాని టాపిక్కే మాట్లాడు, తప్పు అని చెప్తాడు, కానీ ఎదుటివాడు చేసినవన్నీ గొప్పలు అని మాట్లాడు. ఒక సాత్విక గుణంలో ఉన్నవాడికి ఒక తమో గుణంలో ఉన్నవాడికి తేడా అదేనండి. సాత్విక గుణం వాడు చెడ్డ చేయకూడదని చెప్పి ఇక చెడ్డ చేసే వాళ్ళ లిస్టు చదవడం మన దగ్గర. మరి అదే తమో గుణం వాడు చెడ్డ చేయకూడదని తెలుసున్నా వాడిలాగా వీడిలాగా వాడిలాగా అని అందరి పోగొట్టాలు సేకరించి పదే పదే వాటిని తలుస్తున్నాడు. ఇదే సంస్కారం.
అంటే ఇక్కడ తమో గుణానికి సాత్విక గుణానికి తేడా అది. అందుకే మనం 10 మంది చెడ్డ గురించి మాట్లాడుతున్నాము అంటే మనకి ఇంకా ఎక్కడో తమో గుణం ఉంది, లేదా ఆ సంస్కారం ఉంది కాబట్టి మాట్లాడకూడదు అనే విరక్తి రాలేదు, వైరాగ్యం రాలేదు. అందుకే అపరా వైరాగ్యం ఏంటి అంటే ఈ ప్రపంచంలో అన్నీ కూడా తెలుసున్నా ఆచరించలేరు, ఏదో క్షణంలో బలహీన పడిపోతారు. ఆ బలహీనత పోగొట్టుకోవడానికే తీవ్రమైన ధ్యాన సాధన, ఇలాంటి సజ్జన సాంగత్యాలు, మరి స్వాధ్యాయం అనుకుంటే సరిపోదండి, ఆచరణలో పెట్టుకోవాలంటే తీవ్ర సాధన. మనసు యొక్క బలహీనత వల్లే మనము ఆచరణలో పెట్టుకోలేకపోతున్నామని ప్రతి వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన విషయం. ఆ మనసుని, ఆ బలహీనతని పోగొట్టి బలమైన మనసుగా నేను ఇది చేస్తాను అని నువ్వు దృఢంగా ప్రతిజ్ఞ చేసుకున్నాక ఆ మాటకి కట్టుబడి ఆ మనసును నిలబెట్టుకోవాలి అంటే తీవ్రమైన ధ్యాన సాధన చెయ్యాల్సిందే. ముందు ప్రతిజ్ఞ ఉండాలి. నేను ఎట్టి పరిస్థితుల్లోని నా మనసును చంచలత్వంలోకి తీసుకువెళ్ళను, నిశ్చలత్వంలోనే ఉంచుతాను, సాధించాలనే నేను ఇందులో అడుగు పెట్టాను, సాధించే తీరుతాను. అప్పుడు నువ్వు అపరావైరాగ్యంలోంచి పరావైరాగ్యంలోకి వస్తావు. పరావైరాగ్యం అంటే ఏంటి? ఏదో శాంతి కోసం ధ్యానం చేయడం కాదండి, ఏకాగ్రత కోసం ధ్యానం చేయడం కాదు, శూన్యం పొందడం కోసం ధ్యానము కాదు, సిద్ధుల కోసం ధ్యానము కాదు, మహత్యాల కోసము ధ్యానము కాదు. ఈ ప్రపంచం అశాశ్వతం, శరీరం అశాశ్వతం, మనసు అశాశ్వతం, పరమాత్మే శాశ్వతం. నేను అది అయి ఉన్నాను అని గురువు చెప్పాడు. అది తెలుసుకోవడానికే చుట్టూరు నన్ను ఎన్ని ప్రలోభాలు పెట్టినా నేను పరమాత్మనని తెలుసుకోవడానికే నా సాధన, నా జ్ఞానం అని మనం తీవ్రాతి తీవ్రంగా పట్టుదలగా ఉండాలి. అందుకే శంకరాచార్యులు ఏమంటారు అంటే, నువ్వు ఎదుగుతున్న కొద్దీ నువ్వు దైవం అని గురువు చెప్తాడు. చెప్పినప్పుడు మనం ఏం చేస్తాం? సాధన మొదలుపెట్టాం. సాధన మొదలుపెట్టాక కొన్ని సిద్ధులు వస్తూ ఉంటాయి. సిద్ధులు వచ్చేటప్పుడు అవి ప్రదర్శిస్తున్నప్పుడు చుట్టూరు జనం మీరే భగవంతుడు అంటాడు. ఓహో, సిద్ధులు అన్నీ ఉంటే నేను భగవంతుడిని అయిపోయినట్టే. అక్కడ మాయ పట్టేసుకుందండి.
ఎన్ని సిద్ధులు వచ్చినా పరమాత్మ దర్శనం అయ్యే వరకు సిద్ధులని కూడా తులప్రాయంగా వదలగలగాలి. అదండి అసలైన వైరాగ్యం. వదలడం అంటే అయ్యి మనం ప్రదర్శించకుండా ఉండాలి. ప్రదర్శిస్తున్నామంటే జనం మనల్ని పొగడాలని ప్రయత్నించినట్టే. అందుకే చిట్ట చివరి మా ఏంటి అంటే సిద్ధులు వచ్చినప్పుడు మన సాధన ఆపేస్తారు. ఎదిగిపోయాను, నాకు అన్నీ వచ్చేసాయి అని అనుకుంటారండి. సిద్ధులు వచ్చినా అవి పరమాత్మకి మానస పుత్రికలు. ఎందుకంటే ఎవరైనా పరమాత్మ స్థాయికి వెళ్తారని ఈ సిద్ధులు వాళ్ళకు వరించి వాళ్ళని తరించకుండా చేస్తాయట. పరమాత్మని దర్శించకపోతే ఏ జన్మకి ఏ జీవుడికి తరింపు లేదు. కాబట్టి సిద్ధులు వశమైపోతూ ఉంటాయటండి. అది ప్రకృతి యొక్క పరీక్ష. సిద్ధులు వచ్చినా నేను ఇంకా చేయాల్సిన సాధన ఉంది, ఆ పరమాత్మ కోసమే నా అన్వేషణ, అది తెలుసుకోవడం కోసమే అని అక్కడ కూడా సాధనని ఆపకుండా మనం వెళ్తే అదే పరవైరాగ్యం. అంటే మహత్యాలకు లొంగకూడదు, సిద్ధులకు లొంగకూడదు. కొంతమంది ప్రశాంతత కోసం ధ్యానం చేస్తారు. ప్రశాంతత వచ్చేసింది అనుకోవడం కాదు, అది తొలిమెట్టే. శూన్యం వచ్చిందా అది తొలిమెట్టే. సిద్ధులు వచ్చాయి, మహత్యాలు వచ్చాయి, మళ్ళీ మెట్టులోకి వెళ్ళేవే కానీ పరమాత్మ దర్శనం అనే తుది మెట్టులోకి నువ్వు వెళ్ళలేదు అని ఎప్పటికప్పుడు మనం ఈ ప్రపంచం నాకు అడ్డు అనుకున్నావు, కరెక్టే, శరీరము కాదు, సాధన కోసమే, ఇవన్నీ తెలుసుకున్నా నువ్వు కళ్ళు మూసుకున్నాకు వచ్చే ప్రలోభాలు కొన్ని ఉంటాయి, సిద్ధులు మహత్యాలు, అవి కూడా కాదు అని వాటి మీద కూడా వైరాగ్యం పెంచుకుంటూ పరమాత్మ దర్శనం కోసమే నువ్వు ప్రయత్నం చెయ్యాలి. అందుకే చాలామంది మహాత్ములు సిద్ధులు ప్రదర్శించరండి. ప్రదర్శిస్తే వాళ్ళ సాధన అక్కడతో ఆగిపోతుంది. అందుకే ఎన్ని సిద్ధులు వచ్చినా సాక్షిగా ఉండాలి, కానీ ఇదే చిట్ట చివరిది అనుకోకుండా ఇంకా ఇంకా పరమాత్మ దర్శనం అయ్యే వరకు కూడా ఆ సాధన కొనసాగించాలి. అందుకే శంకరాచార్యులు చెప్పినట్టు తాత్కాలిక వైరాగ్యం కాదు, మరి ఆధ్యాత్మిక జీవితంలో అడుగు పెట్టినప్పుడు అపరావైరాగ్యం వచ్చింది అని అందరితోటి చాటి చెప్పుకున్నా మన మనస్సు ఎప్పుడో ప్రలోభానికి లొంగిపోతూ ఉంటుంది. మమకారం వద్దు అన్నాం, కానీ మన దాకా వచ్చేటప్పటికి ఎంత మమకారము, నా పిల్లలకే, నా పిల్లలకే, నా చుట్టాలు, నా బంధువులు అంటున్నాం, మా ఊరు అంటున్నాం. ఇది అపరావైరాగ్యంలో భాగాలే. ఇవన్నీ దాటి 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 పరావైరాగ్యంలోకి వచ్చినప్పుడు అక్కడ మనకు శూన్యము వస్తుంది, మరి లేదా ప్రశాంతత వస్తుంది. ఆ తర్వాత సిద్ధులు వస్తాయి, మహత్యాలు రావచ్చు. కానీ ఏది వచ్చినా చలించకుండా పరమాత్మ దర్శనం అయ్యే వరకు ఈ సాధనను కొనసాగించాలి. నేనే భగవంతుడని గురువు అన్నాడు, మరి పరమాత్మ నేను ఒకటే అన్నాడు. ఆ అనుభూతి కలిగే వరకు మనము సాధనని కొనసాగించాలి. అందుకే ఒక్కొక్క స్టెప్పు మనం తెలుసుకుంటూ ఎట్లా ఉన్నాము, ఎక్కడి వరకు ఎదుగుతున్నాం, నేను ఎంతవరకు రాగలిగాను, నా వైరాగ్యం గుణాలను బట్టి ఉందా, ప్రపంచాన్ని బట్టి ఉందా, పరమాత్మని చేరుకున్నప్పుడు ప్రకృతి చేసే పరీక్షలేంటి, ఇవన్నీ తెలుసుకున్నప్పుడు మనము ఎదగవలసిన మెట్లు ఈజీగా ఎదుగుతాం. మన దారి, మన గమ్యం క్షేమంగా చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే మహాత్ములు ఇన్ని విషయాలు ఇన్ని వివరంగా మనకి చెప్పడం జరిగింది. లేకపోతే కొంచెం చేస్తాము, ఎక్కువ ఊహించుకుని నేనే గొప్ప అనే అహంకారాలు పెంచుకుంటున్నాం. అహంకారాలు పెంచుకోవడం కాదు, ముందు మనము ఏ గమ్యాన్ని చేరాలనుకున్నామో మన లక్ష్యం ఏంటో దృష్టి పెట్టి మనం అది ఆచరించడానికి ప్రయత్నించి 10 మంది చేత ఆచరింప చెయ్యడానికి మన ప్రయత్నం మనం ఎప్పుడూ చెయ్యాలి. Thank you. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.